సభాధ్యక్షులు వరంగల్ జిల్లా ఓం ప్రకాష్ గారికి మరియు ప్రధాన కార్యదర్శి పాక వెంకటేశ్వర్ గారు మరియు వారి కార్యవర్గం, అదేవిధంగా ఇక్కడ బైఫర్కేట్ అయిన తర్వాత 6 సంఘాలుగా 6 జిల్లాలుగా ఉన్నటువంటి ఆ సంఘాల అధ్యక్ష కార్యదర్శులకు మరియు వారి కార్యవర్గానికి, అదేవిధంగా ఖమ్మం జిల్లా రెండుగా విభజించబడింది. ఖమ్మం జిల్లా, కొత్తగూడెం జిల్లా. మరి అక్కడి నుంచి వచ్చినటువంటి అధ్యక్ష కార్యదర్శులకు వారికి కూడా నా తరఫున మరియు ప్రజా సంఘం తరఫున హృదయపూర్వక అభివందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సోదరులారా, ఈ మీటింగ్ ఏర్పాటు చేసినటువంటి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన జాతి పితామహుడు జేఎల్ మల్లయ్య గారి మరణాంతరం అప్పుడు అత్యవసర పరిస్థితుల్లో ఎన్నికలు జరుపుకోవడం జరిగింది. ఎన్నికలంటే అందరి దాదాపుగా అన్ని జిల్లా అధ్యక్ష కార్యదర్శులను హైదరాబాద్ పిలిపించుకొని అక్కడ ఏకగ్రీవంగా తాత్కాలికంగా నన్ను ఎన్నుకోవడం జరిగింది అధ్యక్షునిగా. అయితే
Disturb
ఆ రోజు మేము చేసుకున్న నిర్ణయం ఏంటంటే సంవత్సరంలోగా ఎలక్షన్లు జరుపుకొని ఆ పదవిని పరిపూర్ణం చేయాలని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది. అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల మనం దాన్ని సత్వరంగా చేయలేకపోయినాం, కొంచెం టైం తీసుకున్నాం. మరి ఇప్పటికైనా కానీ మనం ఎలక్షన్లు జరుపుకొని మన మాట ప్రకారంగా మనం ముందుకు పోవాలన్న ఉద్దేశంతో మరి అన్ని జిల్లాల వాళ్ళతో మమేకమై అన్ని జిల్లాల వారిని కలుపుకొని అన్ని జిల్లాల వారికి తెలియజేసి మరి ఎలక్షన్లకు ఏ విధంగా పోదాము, ఎట్లా పోదాము, మనకు ఒక ప్రక్రియ ఉన్నది, మనకు ఒక నియమావళి ఉన్నది, ఆ నియమావళి ప్రకారం పోతాము. తర్వాత మీ అందరినీ మల్లయ్య గారు చనిపోయిన తర్వాత మీ అందరినీ కలుసుకోవడము, నా అధ్యక్షతన మిమ్మల్ని కలుసుకోవడం ఇది మొదటిసారి. అంటే ఇండివిజువల్గా కలిశాను, కాకపోతే ఏంటంటే అందరినీ పిలుచుకొని కలుసుకోవడము ఇది మొదటిసారి. అయితే దానిలో భాగంగా ఎలక్షన్లకు సంబంధించిన దాని విషయంపైనే ఈ ప్రోగ్రాం, ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ఎలక్షన్ ప్రక్రియ ఏ విధంగా ఉంటుంది, ఎట్లా ఉంటుంది అన్న విషయము నియమావళి ప్రకారంగానే ఉంది. నియమావళి కూడా ఉన్నది మన దగ్గర. అది ఏ విధంగా ఉంటుంది అన్నది మా వైస్ ప్రెసిడెంట్ గూడపల్లి శివరత్నం గారు మీకు విపులంగా మీకు తెలియజేస్తాడు. అయితే నేను మీతోటి రిక్వెస్ట్ ఏంటంటే, ఇంకా డేట్ నిర్ణయం కాలేదు, మనకి ఎట్లాగో మరొక 3-4 నెలలు టైం తీసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఎందుకంటే కొన్ని జిల్లాలలో ఎలక్షన్లు కానటువంటి పరిస్థితి ఉంది. అన్ని జిల్లాల్లో ఎలక్షన్లు జరుపుకోవాలి, ఖచ్చితంగా జరుపుకోవాలని కాదు, జరుపుకుంటే బాగుంటుంది. ఇప్పుడు కొన్ని కొన్ని పరిస్థితులలో ఆ పాత వారే కంటిన్యూ అవుతున్నారు. వాళ్ళు కంటిన్యూ అయిన వాళ్ళు కూడా అక్కడ ఆబ్జెక్షన్ లేకుండా ఉండి కంటిన్యూ అయితే పర్వాలేదు. ఆబ్జెక్షన్ ఉండి కూడా కంటిన్యూ అవుతే మాత్రం అది కొంచెం ఆక్షేపణీయమే. కాబట్టి దయచేసి దాన్ని దృష్టిలో పెట్టుకొని అటువంటి ఏమన్నా ఎలక్షన్లు కాని పరిస్థితి ఉంటే అక్కడ ఎలక్షన్ జరుపుకోవాలని చెప్పి కోరుతున్నాను. మరి అదేవిధంగా మీ జిల్లాలలో కూడా మీటింగ్లు పెట్టుకొని మరి ప్రదేశ సంఘాన్ని మీరు కూడా ఇంతవరకు పిలవలేదు. మేము పదే పదే చెప్తున్నాము, మీటింగ్ ఏర్పాటు చేయండి, మీటింగ్ ఏర్పాటు చేయండి అంటే చాలామందికి సూచనలు ఇవ్వడం జరిగింది. అయినా మరి ఎవరు మీటింగ్లు పెట్టుకోలేదు. దీనివల్ల మనం ఏమవుతున్నామంటే ప్రదేశ సంఘం స్ట్రెంగ్తన్గా ఉందా లేదా అన్నటువంటి మనకు కాదు, కొంతమంది బయటి వాళ్ళకు అసలు ఈ సంఘము ఏం మీటింగ్లు అవుతలేవు, ఏం అవుతలేవు అన్న ఉద్దేశంతో కూడా కొంచెం ఆ దృష్టితో కూడా చూసినటువంటి దాఖలాలు కనిపిస్తున్నాయి. కాబట్టి దయచేసి మిమ్మల్ని కోరుకునేది ఏంటంటే, ప్రదేశ సంఘాన్ని సందిరి బాలయ్య సంఘం ఇది 1951-56 ఏ కుల సంఘాలు ఏర్పడక ముందు ఏర్పడినటువంటి సంఘం ఇది. ఈ సంఘాన్ని బాలయ్య గారు బతికున్నంతసేపు ఆయన భుజస్కంధాలపైన మోపి వాళ్ళ పిల్లలు బాగుపడాలి, వాళ్ళ పిల్లలు ముందుకు రావాలన్న ఉద్దేశంతో ఆయన అప్పుడు పలకా బలకాలు ఆయన ఒక సంచిలో వేసుకొని ఇంటింటికి తిరిగి పిల్లలు చదువుకోవాలన్న ఉద్దేశంతో ఆయన ఎంతో తపన పడి ఈ ప్రదేశ సంఘాన్ని స్థాపించడం జరిగింది. దానికి తగ్గట్టుగా ఆయన ఆశీర్వాదమో లేకపోతే మన గంగమ్మ తల్లి ఆశీర్వాదమో మనకు బీసీఏ గ్రూప్లో సీరియల్ నెంబర్ 1 రావడము, మన పిల్లలు చదువుకోవడము, మంచి హోదాలో ఉండడము, అంటే ఆ పరిస్థితిని పోల్చుకుంటే ఈ పరిస్థితి కొంతవరకు మెరుగైనటువంటి పరిస్థితుల్లో ఉన్నాము. అదేవిధంగా ఆయన తదనంతరం బాలయ్య గారు తదనంతరం వాళ్ళ తమ్ముళ్ళు చిన్న బాలయ్య అని, చిన్న పోచయ్య అని చెప్పేసి వాళ్ళు కూడా కొద్ది రోజులు అధ్యక్షులుగా పనిచేయడం జరిగింది. దాని తదనంతరం ఏఎల్ మల్లయ్య గారు ఆయన దాదాపుగా ఒక 35-40 సంవత్సరాలు ఈ ప్రదేశ సంఘానికి అధ్యక్షులుగా ఉండి ఆయన ఎంతవరకు చేయాలో అంతకంటే ఎక్కువనే చేసిండు ఆయనే.
BCA group serial number 1లో రావడానికి, అదేవిధంగా ముదిరాజులు మన కులం పైన దాడి చేసి రిజర్వేషన్ ఉద్యోగాల్లో కానివ్వండి, తర్వాత ఈ విద్యా ఎడ్యుకేషన్లో ఉన్నటువంటి రిజర్వేషన్ కూడా కాజేయడంలో కూడా దాన్ని అడ్డుకోవడంలో సాధ్యమైనంత వరకు ఆయనే మన జాతిని కాపాడుతూ వచ్చిండు. మరి ఇప్పుడు ఆయన తదనంతరము ఇప్పుడు ఆ పదవిలో నేనున్నాను. కాబట్టి ఎవరైతే సందిరి బాలయ్య గారి ఆశయాలను, అదేవిధంగా ఏఎల్ మల్లయ్య గారి ఆశయాలను మనం ముందుకు తీసుకుపోవాలంటే మనమందరము కంకణబద్ధులమై ఈ సంఘానికి సేవ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. అదేవిధంగా రాను రాను మన జాతిలో యువతకు సంఘం అంటే ఏంటిది, సంఘం వల్ల లాభం ఏంటిది అన్నటువంటి ఆలోచనలు వస్తున్నాయి. పిల్లలు సంఘానికి చాలా దూరంగా ఉంటున్నారు. వాళ్ళు ఒకటి వృత్తి పోయింది. వృత్తి ఎందుకు పోయిందంటే కారణాలు 2-3 కారణాలు ఉన్నాయి. ఒక కారణము, మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఆంధ్ర తెలంగాణ కలిసి ఉన్నప్పుడు మన జనాభా ఎక్కువగా ఉండింది ముదిరాజుల కంటే. అప్పుడు ముదిరాజులు వాళ్ళు సపోర్ట్ చేయకుండా కూర్చున్నారు. దాని తదనంతరము తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మన సంఖ్య తగ్గిపోయింది. ఎందుకంటే ఆంధ్ర వాళ్ళు 75% ఉంటే మనం 25% ఉండేవాళ్ళము. ఈ 75% వెళ్ళిన తర్వాత మనం ఇక్కడ మైనారిటీ అయిపోయినాం ఒకటి. రెండవది ఏం జరిగిందంటే, ఈ తెలంగాణ ప్రభుత్వంలో ఈ గొలుసుకట్టు చెరువులు అని చెప్పేసేసి, చెరువుల పూడిక అని చెప్పి, తర్వాత కాళేశ్వరం ప్రాజెక్ట్ అని, ఎత్తిపోతల పథకం అని చెప్పేసేసి దాదాపుగా నీళ్లను ఎత్తుకుంటూ పోసుకుంటూ వచ్చేసి తెలంగాణ అంతా సస్యశ్యామలం కావడానికి, అదేవిధంగా చెరువులు కుంటలు దాదాపుగా సంవత్సరాంతం నీళ్లు ఉంటున్నాయి. ఆ సంవత్సరాంతం నీళ్లు ఉండడం లోపల ఈ కుల కసిపి చేపల వృత్తి కాకపోయినా కానీ వాళ్ళు ప్రతి కులం వాడు చేపలు పట్టడానికి అవకాశం ఏర్పడింది. అందులో భాగంగా ముదిరాజులు ప్రతి విలేజ్లో ఉంటారు, ప్రతి ఊరిలో ఉంటారు వాళ్ళు. మళ్ళీ అది కూడా వాళ్ళ స్ట్రెంత్ కూడా ఎక్కువ ఉంటుంది. ఊరు జనాభా ఎంత ఉంటుందో దగ్గర దగ్గర ఊరు జనాభాలో దాదాపుగా సగం భాగం ముదిరాజులే ఉంటారు. అయితే వాళ్ళు మనకు పోటీదారులుగా ఏర్పడి మరి ఆ వృత్తి ఇప్పుడు ముందులాగా వృత్తి ముందేమో మనం దారం తెచ్చుకోవాలి, దొడలు అంటారు వాటిని, దొడ తెచ్చుకోవాలి, తాల్చుకోవాలి, దారం కోసుకోవాలి, వెదురు కోసుకోవాలి, అల్లుకోవాలి, మాళ్ళు కట్టేసి చేయవలసిన పరిస్థితి ఉండే. ఇప్పుడు ఏం లేదు, షాప్కు పోయి రెడీమేడ్గా పైసలు ఇస్తే వాడు ఇస్తున్నాడు. ఏమంటే ఏ సైజ్ అంటే ఆ సైజ్ చెప్తే వాడు ఇస్తున్నాడు. దానివలన చేపల వేట చేయడము చాలా ఈజీ అయిపోయింది. ఎంత ఈజీ అయిపోయిందంటే వాడు పొద్దు పొద్దు మార్కెట్లో కొనుక్కొని పోయి వాటికి బేడీలు కడతాడు, పైన థర్మోకోల్ కడతాడు, తీసుకుపోయి వేసేస్తాడు. సాయంత్రం మంచిగా మందు కింద తాగుతాడు, పోయి వేసేస్తాడు.